ఈరోజు మనందరం కూడా దిక్కులు మూల గురించి తెలుసుకుందాం. మనకి ఇచ్చేటువంటి ఒక మ్యాప్ కానీ ఒక పేపర్ కానీ ఇస్తే దానికి ఏ విధంగా దిక్కులు ఎక్కడ ఉన్నాయి, మూలలు ఎలా ఉన్నాయో చాలా సింపుల్ టిప్స్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. చూద్దామా ఒకసారి? మనకి ఇచ్చినటువంటి ఒక పేపర్ అనేది ఈ విధంగా ఉంది అనుకుందాం. ఇచ్చినటువంటి పేపర్కి నాలుగు దిక్కులు, 1 2 3 4, 1 2 3 4. ఒకటి తూర్పు, తూర్పుకి వ్యతిరేక దిశలో ఉండేది పడమర, పైన ఉండేదేమో ఉత్తర, ఉత్తర దిక్కు అనమాట. కింద నుండి దిగువ ఉండేదేమో దక్షిణ. ఈ విధంగా మనం నాలుగు దిక్కులని సులువుగా గుర్తించవచ్చు. 1 2 3 4, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ. అయిపోయింది. ఇప్పుడు మూలలు నాలుగు తెలుసుకుందాం. నాలుగు మూలలు. ఈ రెండింటికి దక్షిణానికి తూర్పుకి మధ్యలో ఒక మూల ఉంది, తూర్పుకి ఉత్తరానికి మధ్యలో ఒక మూల ఉంది, ఉత్తరానికి పడమరకి మధ్యలో ఒక మూల ఉంది, పడమరకి దక్షిణానికి మధ్యలో ఇంకో మూల ఉంది. నాలుగు మూలలు ఉన్నాయి. నాలుగు మూలకి నాలుగు నెంబర్లు ఇచ్చుకున్నాం. 1 2 3 4, 1 2 3 4. ఆ, ఈ, వా, నై. ఆ అంటే ఆగ్నేయం, ఇది ఆగ్నేయం. ఈ రెండు ఈ, ఈ అంటే ఈశాన్యం. వా మూడు వా వాయువ్యం. నాలుగు నై, నై అంటే నైరుతి. వీటికి ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం. తూర్పుకి దక్షిణానికి మధ్యలో ఉండేదేమో ఆగ్నేయం. ఆగ్నేయం, ఆగ్నేయం అనగా తూర్పుకి దక్షిణానికి మధ్యలో ఉండే మూల. ఈశాన్యం, ఉత్తరానికి తూర్పుకి మధ్యలో ఉండేదేమో ఈశాన్యం, ఈశాన్యం. ఇక ఉత్తరానికి పడమరకి మధ్యలో ఉండేదేమో వాయువ్యం, వాయువ్యం, వాయువ్యం. పడమరకి దక్షిణానికి మధ్యలో ఉండేదేమో నైరుతి, నైరుతి. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిక్కులు నాలుగు. ఆగ్నేయం, ఈశాన్యం, వాయువ్యం, నైరుతి. మూలలు నాలుగు, దిక్కులు నాలుగు, మూలలు నాలుగు. ఈ విధంగా మనం సులువుగా మనం గుర్తించవచ్చు ఏ ఇచ్చినా సరే. ఉదాహరణకు నేను మరొకటి వేస్తాను చూడండి. లెక్చర్ తూ తూర్పు, ప పడమర, పు ఉత్తర, ద దక్షిణ. ఇప్పుడు మూలలు చూద్దాం. ఆ ఆగ్నేయం, ఈ ఈశాన్యం, వా వాయువ్యం, నై నైరుతి.
ఇప్పుడు ఈ మూలలు ఎక్కడెక్కడ ఉన్నాయో అడిగితే ఈజీగా చెప్పేయచ్చు. ఆగ్నేయ మూల ఎక్కడ ఉంటుంది? తూర్పుకి దక్షిణానికి మధ్యలో ఉంటుంది. ఈశాన్య మూల ఎక్కడ ఉంటుంది? తూర్పుకి ఉత్తరానికి మధ్యలో ఉంటుంది. వాయువ్యం ఎక్కడ ఉంటుంది? ఉత్తరానికి పడమరకి మధ్యలో ఉంటుంది. నైరుతి ఎక్కడ ఉంటుంది? పడమరకి దక్షిణానికి మధ్యలో ఉంటుంది నైరుతి. ఈ విధంగా మనం నాలుగు దిక్కులు నాలుగు మూలలను సులువుగా గుర్తించవచ్చు. ఓకేనా?
Okay sir.
Right.